Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఇప్పుడు పెట్టే వీడియో ఏమిటంటే, ఇది ప్రింటింగ్ శారీ అండి. ఈ ప్రింటింగ్ వర్క్ వచ్చిన శారీ మీద ఇలాగా కట్ వర్క్ వచ్చిన హ్యాండ్స్ మోడల్ బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్కి అయితే నేను ప్రిన్స్ కట్ అనేది పెట్టాను అనమాట. ఫ్రంట్ వచ్చేసి, అలాగే బ్యాక్ వచ్చేసి పాట్ నెక్ పెట్టాను. అలాగే హ్యాండ్స్కి మనం చిన్నగా లైట్గా పఫ్ అయితే ఇమ్మని చెప్పారు, చిన్న పఫ్ అయితే ఇచ్చానండి. బ్లౌజ్ అయితే మాత్రానికి అవుట్ఫిట్ అనేది ఇలా వచ్చింది. ఇది బొమ్మకి తొడిగి చూపిద్దాం కదా అని చెప్పి అనుకున్నా. ఇంట్లో పిల్లలైతే ఇంకప్పుడే పడుకుని పోయారు. ఇది నేను నేను ఫోన్ చేత్తో పట్టుకుని వీడియో అయితే చేస్తున్నాను అనమాట. అందుకే మీకు సరిగ్గా చూపించలేకపోతున్నాను. శారీ కూడా చాలా బాగా లుక్ వచ్చిందండి. వైట్ కలర్ హ్యాంగింగ్, ఇది చీరకి పగుటంజికి కుచ్చుళ్ళు ఇలా ఇచ్చాడు అనమాట, చివరి కుచ్చులు. మొత్తం శారీ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలాగ థ్రెడ్ తోటి ఫినిషింగ్ అనేది ఇచ్చాను అనమాట, వర్క్ అనేది. ఇక్కడ హ్యాంగింగ్స్ వాళ్ళు థ్రెడ్ కాకుండా మల్టీ కలర్ ఉంటే వేయమని చెప్పి అయితే అన్నారు. అందుకే నేను మల్టీ కలర్ వేసాను. ఇక్కడ థ్రెడ్ వేయాలి అసలు లెక్కైతే హ్యాంగింగ్స్కి నేను మల్టీ కలర్ వేసాను అనమాట. మొత్తం బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఈ పాప అయితే మొన్న ఒక శారీ కుట్టించాను కదా కొత్త పెళ్లి కూతురికి, ఆ పాప బాగా సన్నగా ఉందనమాట. కొంచెం ఒళ్ళు చేస్తే ఇలాంటి బ్లౌజులన్నీ చాలా లుక్గా అందంగా కనిపిస్తాయి. ఇక్కడ బ్యాక్ పార్ట్లో నేను హెమ్మింగ్ ఏం చేయకుండా ఇలా చేతి కుట్లు అనేది వేసాను. మూడు ఉక్కులు అయితే పెట్టాను అనమాట. మూడే పెట్టాను, ఎక్కువ పెట్టినా మళ్ళీ బాగోదనిపించింది, అందుకే చిన్నదే పెట్టాను. ఇది బద్ద వచ్చేసి చిన్నగా పెట్టాను అనమాట. హ్యాండ్స్ అయితే మాత్రం చాలా అందంగా నీట్గా ఫినిషింగ్ మాత్రానికి చాలా నీట్గా వచ్చిందండి. చూడండి, ఎక్కడ కూడాను మనకి బ్లౌజు ఆ పాపని వేసుకున్నప్పుడు కూడా ఫోటో అవి అంటే కొత్త పెళ్లి కూతురు కదా, వెంటనే మనం తీయకూడదు కాబట్టి నేను ఏ బ్లౌజ్ కూడా తీయట్లేదు. ఇప్పటికి బ్లౌజులు అనేది కుట్టాను, మొన్న ఒకటి ఇదొకటి. ఇంకా పాప ఇక్కడే ఉంటుంది కాబట్టి ఇంకా తరచూ మనం బ్లౌజులు స్టిచ్చింగ్ చేస్తూనే ఉంటాం అనమాట. ఎందుకంటే ఇంకా పెళ్ళి అయినప్పటి నుంచి కూడాను కొత్త బట్టలతో అవసరం, అక్కడికి వెళ్తున్నప్పుడు వచ్చుతున్నప్పుడు ఏదో బ్లౌజులు కుట్టిస్తూనే ఉంటారు. చూడండి, బ్లౌజ్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఫ్రంట్ పార్ట్లో కూడాను చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అనేది వచ్చిందో. రౌండ్ నెక్ పెట్టాను, మరి కిందకి పెట్టకుండా అలాగే పైకి పెట్టకుండా చక్కగా సరిపడా పెట్టాను అనమాట. నచ్చితే చిన్న like and subscribe. Thanks for watching. Bye bye.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ని అయితే చూపెడుతున్నాను. ఎందుకంటే సేమ్ ఇదే బ్లౌజు కొలతలతోటి అయితే ఈ పాపకైతే బ్లౌజ్ కుట్టమని చెప్పి అయితే అన్నారు. ఈ బ్లౌజ్ అయితే మా చిన్న పాపది అనమాట. లంగావాణి సెట్ మీదకి తీసుకున్నాం అనమాట. అంటే ఈ లంగావాణి సెట్ మీదకి తీసుకున్నది మనం ఓని, అలాగే ఇదే బ్లౌజ్ మీద కలిపి తీసుకున్న తానులో కట్ చేయించాను అనమాట మీటర్ లెక్క. సేమ్ అలాగే పెట్టమన్నారు. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్ పెట్టి బ్యాక్ వచ్చేసి బోట్ నెక్, అలాగే ఫాట్ నెక్ అనమాట. ఆ విధంగా పెట్టమన్నారు. అయితే నేను ఈ బ్లౌజ్కి మనం పైపింగ్ థ్రెడ్ ఎలా వేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోమని మీ అందరికీ రిక్వెస్ట్ కోరుకుంటూ మమ్మల్ని ఆదరించి సపోర్ట్ చేస్తారని ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఇక్కడ నేను సిల్వర్ క్లాత్ ఉంటుంది కదా, సిల్వర్ క్లాత్, ఆ సిల్వర్ క్లాత్ని మనం ఒక అంగుళన్నర ఎడల్పులోనైతే మనకి పొడవు ఎంత కావాలో అంత పొడవు తీసుకుని ఇలాగా ఒకటికి ఒకటి జాయిన్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మనకి పొడవు ఎంత కావాలో చూసుకుని దాన్ని మధ్యలోకి జాయిన్ చేసుకోండి మళ్ళీ. ఎందుకంటే ఫస్ట్ టైం కనుక చూస్తే మీరు ఫస్ట్ టైం పైపింగ్ థ్రెడ్ ఇసుకుపోయి ఉన్నారా రాక అన్న వాళ్ళకైతే నీట్గా రావట్లేదు, ఫినిషింగ్ రావట్లేదు అన్న వాళ్ళకైతే ఈ వీడియో బాగా పనిచేస్తుంది. చూడండి, నేను ఈ ముక్కలన్నీ అతుకులు పెట్టిన తర్వాత ఇక్కడ ఏమైందంటే ఈ ముక్కని మనం తీసుకున్న దాన్ని మధ్యలోకి ఫోల్డ్ చేయండి. మధ్యలోకి ఫోల్డ్ చేస్తే నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. నేను రెండు మడతల మీద ఉన్నట్టు ఇప్పుడు ఇది, ఎందుకంటే టైట్గా గట్టిగా మనకి నిలబడాలంటే కనుక చాలా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుందండి. ఇక్కడ దార పొగులు రా దారాలు ఏం లేకుండా నీట్గా కట్ చేసేసుకోండి ఫస్ట్ అయితే. ఇలాగా ఇలాగా ఈ విధంగా కట్ చేసేసుకుని దారాలన్నీ నీట్గా పెట్టుకుని ఫినిషింగ్ రావాలండి. ఏదైనా సరే మనం పైపింగ్ థ్రెడ్ తోటి వేస్తున్నామంటే కనుక మనం క్లాత్ పెట్టి ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్లో ఓపెన్ లేదు, బ్యాక్ పార్ట్లో ఓపెన్ పెట్టాను అనమాట. ఇలా మొత్తం బ్లౌజ్నంతా కూడాను వెనక్కి రివర్స్ వేసేసుకుని ఇలా వేసుకోండి మీ ముందలకి వేసుకుని. అంటే బ్యాక్ పార్ట్లో నేను కొంచెమే ఇక్కడ పెట్టింది, బ్యాక్ పార్ట్లో నడుము మూడు అంగుళాలే పెట్టమన్నారు వాళ్ళు, చిన్న బ్లౌజ్ లాగా స్టిచ్చింగ్ చేయమన్నారు, అందుకే నేను కూడా మూడు అంగుళాలే పెట్టాను అనమాట. ఇక్కడ చూసారా, సమానంగా మనం ఎక్స్ట్రా ఏం పెట్టక్కర్లేదు. ఇది బ్లౌజ్కి మళ్ళీ హుక్స్ పట్టి కాజా పట్టి అక్కడ వేసేసుకుంటాం కాబట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి. ఒక పాదం అంచు పాదం మార్జిన్లోను స్టిచ్ చేసుకుంటూ రండి నీట్గా. ఈ చివరి కోణం కాడికి వచ్చేసరికి మనం ఇక్కడ సమోసా షేప్లో పెట్టాం కాబట్టి అక్కడికి వచ్చేసరికి కొంచెం చేతితోటి ఇలాగ అదుముకుంటూ మన చేతితోటి వెనక్కి తిప్పుకోవాలన్నమాట. ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ మనం స్టిచ్చింగ్ కనుక చేస్తే మన చేత్తోనే మనం సవరించుకోవాలండి పైపింగ్ థ్రెడ్ వేసేటప్పుడు బ్లౌజులకి. మళ్ళా చెప్తున్నాను, కొత్త వాళ్ళకైతే ఇది తెలుసున్న వాళ్ళకైతే లేదు, మీరు అలాగని అనుకోక్కర్లేదు చెప్తుంది చెప్తున్నానని.
ఇలాగ నీట్గా ఫినిషింగ్ అనేది చక్కగా రావాలండి. నార్మల్ బ్లౌజులకైనా సరే మనం వేసుకునే పైపింగ్ థ్రెడ్ ఈ విధంగానే ఉంటుంది. కాకపోతే ఇక్కడ పైపింగ్ థ్రెడ్ అనేది బోట్ నెక్ కాబట్టి ఫ్రంట్ ఓపెన్ ఉండదు, బ్యాక్ ఓపెన్ కాబట్టి బ్యాక్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ అదే విధంగా మళ్ళీ బ్యాక్ దగ్గరికే తీసుకురావాలి అలాగనమాట. నచ్చింది అనుకుంటే కనుక తప్పనిసరిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడాను ట్రై చేయండి, ఇలాగే సేమ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోండి నచ్చితే కనుక. ఇంకాను అనేకమైన వీడియోలు మీకు అనేకమైన కటింగులు కావాలి అనుకుంటే కనుక నాకు కామెంట్ చేయండి. మన ఛానల్లో ప్రతి ఒక్కటి దానికి కూడా పెట్టాను నేను. ఇంకాను కూడాను మీకు మళ్ళా తెలియట్లేదు, రావాలి రావట్లేదు అనుకున్న వాళ్ళకైతే నేను మళ్ళీ వీడియోని పోస్ట్ చేస్తాను అనమాట. చూడండి, ఇక్కడ నేను స్టిచ్చింగ్ మొత్తం చివరి వరకు వచ్చేసింది. ఎక్స్ట్రా ఉన్న ముక్కని కట్ చేసుకున్నాను. అలాగే బ్లౌజ్ మొత్తం కూడా ఘాట్లు పెడుతున్నాను కత్తిరితోటి చూడండి. ఎందుకంటే పైపింగ్ థ్రెడ్ వేసేటప్పుడు మనం బ్లౌజు వెనక్కి లే తిరగ తిరిగిపోద్ది అనమాట. అలాగా తిరిగిపోకుండా ఉండాలి అంటే కనుక నీట్గా వస్తుంది, అణిగి అణిగినట్టు వస్తుంది అనమాట. పైకి లేస్ పట్టినట్టు లేకుండా ఉంటుంది. మనం సవరించుకునే దాన్ని బట్టే ఉంది. మనం పైపింగ్ థ్రెడ్ ఎప్పుడైనా సరే వేసుకున్నప్పుడు సన్నటి చూసుకుని వేసుకోండి. ఇది లాస్ట్ సైజ్ అండి, ఇంకా దీని మించి సైజ్ అన్నది ఇంకా లేదనమాట. అందుకే చెప్తున్నాను, పైపింగ్ థ్రెడ్ మీరు తెచ్చుకునేటప్పుడు కూడా షాప్ దగ్గర చూసుకుని లాస్ట్ సైజు చిన్న సైజు తెచ్చుకోండి. అదైతేనే మనకి పైపింగ్ థ్రెడ్ చూడడానికి నైస్గా అందంగా ఉంటుందన్నమాట. ఇక్కడ కింద ఇలాగ మనం ఫోల్డ్ చేసిన క్లాత్ కింద పెట్టుకుంటూ వెనక్కి మడుచుకుంటూ చేతితోటి ఇలాగ అదుముకుంటూ మెల్లమెల్లగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయండి. చాలా బాగుంటుందండి. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు పైపింగ్ థ్రెడ్ ఈ ఈ కటింగ్ మీరు ఈ స్టిచ్చింగ్ చూసిన తర్వాత కూడా పైపింగ్ థ్రెడ్ రాకపోతే నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇంతకు మించి నేను మన ఛానల్లోనైతే చాలా ఉన్నాయి పైపింగ్ థ్రెడ్. నేను ఇంకెంతకంత వివరంగా చెప్పిన వీడియోలు కూడా ఉన్నాయండి. మీరు మనం ఈ ఛానల్లోకి వెళ్ళి చెక్ చేస్తే కనుక ఇంతకన్నా వివరంగా ఉన్న ఛానల్ వివరంగా ఉన్న వీడియోలు కూడా ఉన్నాయన్నమాట పైపింగ్ థ్రెడ్ వేసే వాళ్ళకే. ఇప్పటికీ టైలర్లు అవుతున్నారు కానీ పైపింగ్ వేసే కాడ మట్టుకు అవ్వట్లేదండి. ఎందుకంటే అక్కడే రావట్లేదు, మాకు అక్కడే రావట్లేదు, ఏం చేయాలి అని అంటున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడాను. అందుకే చెప్తున్నాను, నాకు చాలామంది గతంలో కూడా కామెంట్లు చేశారు ఈ పైపింగ్ థ్రెడ్లు వేసిన కాడే నన్ను లైక్లు ఇచ్చి కొంచెం నన్ను ఎంకరేజ్ చేశారు కూడా. థ్రెడ్ పైపింగ్ అనేది బాగా వేస్తున్నారు మీరు అక్క అని చెప్పి ఎంకరేజింగ్ చేశారు కూడా. అయితే మిమ్మల్ని అడిగేది ఒక్కటేనండి, కొంచెం ఆదరించి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోలు ఇంకా మీ ముందుకి ఎన్నో వీడియోలు తేవాలి, చూపించాలి. టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళు ప్రతి ఒక్కటి చూసి తెలుసుకుని నేర్చుకుని మీరు కూడా కుట్టుకోవాలి. అలాగే మీ వల్ల ఒక పది మంది రీచ్ అవుద్ది కాబట్టి చిన్న లైక్ ఇచ్చారంటే కనుక మాకు అదొక్కటి చాలన్నమాట. ఇంకా మీరు ఏ వీడియోలు అడిగినా సరే మేము పెడతాక రెడీగా ఉన్నాము. చూడండి, ఈ చివరి కాడికి వచ్చేసరికి కొంచెం మనం జాగ్రత్తగా రావాలి. మనం ఫాస్ట్గా వేసుకుంటూ వచ్చేస్తే ఈ మూల వచ్చేసి ఇక్కడ కోణం ఉంది కదా కొస, ఈ కోణం కాడికి వచ్చేసరికి పైపింగ్ థ్రెడ్ తిరగదనమాట. ఈ తిరగనప్పుడు ఏమైందంటే లేస్ పట్టినట్టు దారం మనం బయటకు వచ్చేద్ది. మనం వేసే థ్రెడ్ ఉంది కదా, ఆ థ్రెడ్ బయటకు వచ్చేద్ది. చూసారా ఎలా వచ్చేసిందో? ఇప్పుడు నేను స్టిచ్ చేసేటప్పుడు కూడా బయటకు వచ్చింది. కానీ దాన్ని ఏం చేయాలన్నది నాకు తెలుసు కాబట్టి మళ్ళీ బయటికి తీసేసి సూదులోంచి దారం బయటకు తీసేసి మనం ఇలాగ మడత తిప్పేసుకుని ఈ చేతితోటి నొక్కుబట్టి మళ్ళీ పాదాన్ని పైకి లేపి సూది దింపి ఇప్పుడు తిప్పాను అనమాట. అలాగా మనం బ్రెయిన్ తోటి ఆలోచించేవి కూడా కొన్ని ఉంటాయండి. స్టిచ్చింగ్ ఉంటాయి, మనం బ్రెయిన్ తోటి ఆలోచించి చేసే పని పనులు కూడా ఉంటాయి టైలరింగ్ వీడియోలో. ఇది మనకి ఎంతవరకు ప్రెజర్ బ్రే బ్రెయిన్ మీద ప్రెజర్ పడద్దు కాబట్టి కొంచెం హార్డ్ వర్క్ ఇది కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే. అదే తెలుసుకున్న వాళ్ళకైతే అవసరం లేదు. మనకి బ్రే మన బ్రెయిన్ అంతా దీని మీద పెట్టాలి, చూపు అంతా దీని మీద పెట్టాలి. ఇంకా అసలు ఇంకా ఏదో చేయాలి, ఏదో నేర్చుకోవాలని కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే అసలు నిద్రపోరో, తిండి తినరో, నీళ్ళు తాగరండి, అలా ఉంటుంది. నేను స్టార్టింగ్లో నేర్చుకున్నప్పుడు కూడా సేమ్ ఇంతే. అది చూపించిన కటింగు నాకు వచ్చేది కాదు ఫస్ట్లో నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు. ఇక్కడ చూడండి, నేను మొత్తం పైపింగ్ థ్రెడ్ అంతా వేసేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచు లోపల క్లాత్ని పైకి లేగనీయకుండా ఒక పాదం ఖర్చు మందంలో ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. ఏదైనా సరే మనం నేర్చుకున్న దానికి ఇది విలువ ఉండాలంటే కనుక ప్రతిదీ చూసు చూసి నేర్చుకుని వదిలే వదిలేయకూడదు అనమాట. ప్రతిదీ మనం ట్రై చేయాలి, అది వచ్చిన దాకా కూడా పోరాడాలన్నమాట. నచ్చితే కనుక చిన్న లైక్ అండ్ ఫ్రెండ్స్. ఇది మొత్తం బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఫినిషింగ్ అనేది చాలా బాగుంది. చూసారు కదా, స్టార్టింగ్లోనే చూపించాను మీకు బ్లౌజ్ ఎలా ఉందన్నది, ఎలా వచ్చింది అన్నది. నేను బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా మీకు పెట్టాను అనమాట. ఇలాగ లాస్ట్ వరకు కూడాను ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. ఇంకా అనేకమైన మాటలు విషయాలు మీతో మాట్లాడే ఉన్నాయండి. మళ్ళీ వీడియోలోనైతే ఇంకా చెప్తాను. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కా తప్పనిసరిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా ఫినిషింగ్ అనేది ఉందో, చాలా బాగుంది కదా. నచ్చితే చిన్న like and subscribe. Thanks for watching. Bye bye. ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అప్పుడైతేనే మీకు థ్రెడ్ పైపింగ్ వేయడం వస్తుంది అనమాట.